ఫీజు స్ట్రక్చరు ఫైనలైజ్ చేశారట. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రజలందరినీ కూడా గమనించ.
తెలంగాణలో రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలు నిర్వహించడం ప్రజలను అవమానపరచటమని నిర్మల్ ఎమ్మెల్యే, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క దాన్ని కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసి ఇప్పుడు విజయోత్సవాలు చేసుకోవడం దురాశగా, దగా రాజకీయాలుగా స్పష్టమైన నిదర్శనమని అన్నారు. ఇక రైతు రుణమాఫీ, బీసీ రిజర్వేషన్లు, ఇళ్ల పట్టాలు, ప్రగతి భవన్ రద్దు వంటి కీలక హామీలను కేవలం ఓట్లు దోచుకునేందుకు ఉపయోగించారని, అధికారంలోకి వచ్చిన వెంటనే మాట మార్చారని మండిపడ్డారు.
రెడ్డి గారు సమాధానం చెప్పాలని కోరుతున్నాను. దాచిపెట్టి మరి జీవోల ద్వారా మీరు పనులు చేసుకుంటా ఉన్నారు, అవన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, హిల్ట్ పాలసీ మాదిరిగా ఇంకా అనేకమైనటువంటి భూములు కొల్లగొట్టేలా ఎన్నో జీవోలు పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన జీవోలు మీరు పెట్టడం లేదని అనేకమైన అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి దేనికోసం ఇలాంటి పబ్లిక్ డొమైన్లో ఉండాల్సినటువంటి జీవోలను కూడా పబ్లిక్ డొమైన్లో లేకుండా కాన్ఫిడెన్షియల్గా మీరు జీవోలు తీసుకొచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఖజానాను కొల్లగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నది. సీఎం రేవంత్ రెడ్డికి రుణమాఫీ చేయడం చేతగాలే, అంతేకాదు రైతు భరోసా ఇవ్వడం చేతగాలే, 2000 పెన్షన్ 4000 చేస్తామని చేతగాలే. అదే మాదిరిగా అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరకు విజయోత్సవాలు అని చెప్పి చెప్తా ఉన్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని.
కన్నడ నటుడు శివరాజ్